హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక శరణ్య తన భర్త దగ్గరికి వచ్చి, ఏవండి మీకు కాఫీ పెట్టియమంటారా? అసలు నువ్వు ఏమనుకుంటున్నావు శరణ్య? నా మీద నీకు ఇంత ప్రేమ కలుగుతుందా? నా మీద నీకు ప్రేమ ఉంటే ఆ లెటర్ని ఎందుకు రాసావు? ఇంట్లో నుంచి ఎందుకు వెళ్ళిపోయావు? తేడాగాడు అంటూ లెటర్ రాసి పుట్టింటికి వెళ్ళిపోయావు. ఆ బాధ గుండెకోత ఎలా తెలుస్తుంది నీకు? వీధిలో వాళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారు? బయటికి వెళ్తే పాపం అందరూ నా గురించి ఏదో అనుకుంటున్నారు. ఆ మాటలు విని నేను తట్టుకోలేకపోతున్నాను. ఆ మహాతల్లి, మళ్ళీ ఇప్పుడు నువ్వు వచ్చి నన్ను క్షమించండి, నేను చేసిన పొరపాటుకు ఇంకోసారి అలా చేయనని వచ్చావు. మరి నా పరిస్థితి గురించి ఒక్కసారైనా ఆలోచించావా? నీకు నచ్చినట్టు నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయావు. నా గురించి ఒక్కసారైనా ఆలోచించావా? మరి నేను వెళ్ళిపోతే ఆయనను ఏమనుకుంటారో అని ఒక్కసారైనా ఆలోచిస్తే నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళవు. చేసిందంతా చేసి ఇప్పుడేమో నన్ను క్షమించండి అడుగుతున్నావా? మీ గురించి చెడుగా ఉత్తరం రాసింది నేను కాదండి. నువ్వు ఏమనుకుంటున్నావే? నువ్వు రాసిన ఉత్తరం తెల్లారిసరికి మారిందంటే అంటే నేనే రాసని అనుకుంటున్నావు కదా, నేనే మార్చాను అనుకుంటున్నావు కదా, అదే కదా నీ ఇంటెన్షన్. అయినా నీ గురించి నాకు తెలుసు. చేస్తావు, మళ్ళీ నన్నే ఇరికిస్తావు. ఎదవగా నేను దొరికాను కదా నీకు. ఏంటండి ఏం మాట్లాడుతున్నారండి? ఇంకోసారి అలాంటి మాటలు మాట్లాడకండి. అబ్బబ్బబ్బా, ఎంత మంచిగా మాట్లాడుతున్నావు. ఇప్పుడు నిన్నే నిన్ను కొడుతున్నట్టు అందరూ అనుకుంటారు, అలా మాట్లాడుతున్నావు. అసలు నీ మాటకు ఎవరైనా జాలి పడాల్సిందే. నా మాట కంటే నీ మాటనే నెగ్గుతుంది శరణ్య. ఎందుకంటే నీకు టాలెంట్ ఉంది కదా, ఎవరినైనా అవమానించడం నీ గోల్ కదా. శరణ్య, ఒక్క విషయం గుర్తుపెట్టుకో, భార్యగా నీ స్థానం నా గుండెలో ఉండదు. అర్థమైంది కదా? నా గుండెల్లో ఎప్పటికీ ఉండేది సమీరా మాత్రమే అనుకుంటూ దర్శన్ వెళ్ళిపోతుంటే ఇక శరణ్య ఏడుస్తూ, ఏవండి దయచేసి ఆగండి, నా మాట వినండి. ఈ కుట్ర పన్నిందంతా శరణ్య అండి. ఏయ్, అంటే నువ్వు చెప్పేవన్నీ నిజాలు, మీ అక్క చెప్పేవన్నీ అబద్ధాలా? బాగానే నటిస్తున్నావు, ఇక్కడి నుంచి వెళ్ళు. అయ్యో దేవుడా, నేను ఏ పాపం చేశాను? ఆయన నా మాటలు ఎందుకు నమ్మట్లేదు? ఇదంతా ఆనంద భైరవి విని, అసలు దర్శన్ శరణ్య చెప్పిన మాటలు ఎందుకు వినట్లేదు? దీనంతటికి మూల కారణం అనన్య అని చెప్పినా కూడా దర్శన్ వినట్లేదు. దర్శన్ శరణ్య ఒక్కటవ్వాలంటే అనన్య ఈ ఇంట్లో ఉండకూడదు. అనన్య ఉన్నంత వరకు దర్శన్ శరణ్య దగ్గరికి వెళ్ళడు. ఎలాగైనా సరే మా అక్కతో ఒక విషయం మాట్లాడాలి అనుకుంటూ ఆనంద భైరవి లీలావతి దగ్గరికి వెళ్ళి, అక్క నీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటి ఆనంద, ఏ విషయం గురించి? అంటే అక్క, రోహిత్కి అనన్యకి పెళ్ళై పది రోజులైంది, కానీ మనం వాళ్ళని ఎక్కడికి బయటికి తీసుకెళ్ళలేదు. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నానక్క. ఏంటి ఆనంద, ఏ నిర్ణయం? రోహిత్ని అనన్యని హనీమూన్ ట్రిప్కి పంపిద్దామక్క అని ఆనంద భైరవి అనగానే లీలావతి సంతోషంతో, ఆనంద నువ్వేనా ఇలా చెప్పేది? ఇప్పుడే కదా నా కోడలు చేసిన తప్పుకి దండించావు.
మళ్ళీ ప్రేమగా దగ్గర తీసుకుంటున్నావు, ఒక అమ్మలాగా చూసుకుంటున్నావు ఆనంద అని అనేసరికి, ఆనంద నువ్వు తల్లిగా దగ్గరికి తీసుకుంటున్నావు, తప్పు చేస్తే దండిస్తున్నావు. ఏంటక్క అలాంటి మాటలు, నా కోడలు కదా, తప్పు చేస్తే దండించాను అంతే. సరే అక్క, ఈ విషయం వెళ్ళి అనన్యకు చెప్పక్క. సరే ఆనంద, ఇప్పుడే వెళ్ళి చెప్తాను అనుకుంటూ లీలావతి తన కోడల దగ్గరికి వెళ్ళి, అమ్మ అనన్య, నీకొక విషయం చెప్పాలి. ఏంటత్తయ్య, ఏ విషయం గురించి? మీరిద్దరూ హనీమూన్ ట్రిప్కి వెళ్ళమని మా ఆనంద చెప్పింది. అయినా హనీమూన్ ట్రిప్ ఎందుకు అత్తయ్య, మిమ్మల్ని వదిలిపెట్టి ఒక్క క్షణం కూడా ఉండనత్తయ్య. దయచేసి నా మాట విని నేను ఎక్కడికి వెళ్ళనత్తయ్య. అమ్మ అనన్య, లైఫ్ని ఎంజాయ్ చేయాలి. మా అంటే హనీమూన్ ట్రిప్కి పది రోజులు వెళ్తావు, మళ్ళీ ఆ తర్వాత ఇక్కడికే కదా రావాల్సింది. అల్లమ్మ, రాహుల్ నువ్వు వెళ్ళి ఎంజాయ్ చేసి రండమ్మా. సరే అత్తయ్య, మీ ఇష్టమే నా ఇష్టం. లీలావతి వెళ్ళగానే అనన్య ఆలోచిస్తూ, అసలు ఈ ఆనంద మమ్మల్ని హనీమూన్ ట్రిప్కి వెళ్ళమని ఎందుకు చెప్పింది? ఏదో కుట్ర ఉంది, అసలు నేను ఎలా తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో ఆనంద వచ్చి, ఏంటమ్మా కోడలా, హనీమూన్ ట్రిప్ ఏంటా అని ఆలోచిస్తున్నావా? అత్తయ్య, మీరు చేసిన ప్లాన్ నాకు అర్థమైంది. అదేంటంటే దర్శన్ని శరణ్యని కలపడానికి మీరిలా చేశారు కదా. తిరిగి రానా అత్తయ్య, మళ్ళీ వాళ్ళను నేను విడదీయలేనా? ఇక ఆనంద భైరవి కోపంతో, తిరిగొస్తావని అనుకుంటున్నావా అనేసరికి అనన్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటత్తయ్య, ఏం మాట్లాడుతున్నావు? మీరింకా భ్రమలో ఉన్నారు. మా అంటే హనీమూన్ ట్రిప్కి ఒక టెన్ డేసో ఫిఫ్టీన్ డేసో వెళ్తాం. ఆ తర్వాత ఇక్కడికి వస్తాను, మళ్ళీ ఆ శరణ్య సంగతి చూస్తాను. అది చూద్దాంలే అనన్య, మీరు హనీమూన్ ట్రిప్కి వెళ్ళండి. ఇదిలా ఉండగా శరణ్య ఏడుస్తుంటే ఇంతలో ఆనంద వచ్చి, ఏంటి శరణ్య, ఎందుకు ఏడుస్తున్నావు? అత్తయ్య, ఆయన నా మాట నమ్మట్లేదు. ఆ లెటర్ని నేను రాయలేదని చెప్పినా నా మాట వినకుండా వెళ్ళిపోయాడు అత్తయ్య. అసలు నేనేం చేశానని ఆయన నాతో మాట్లాడకుండా అసహ్యించుకుంటున్నాడు అత్తయ్య. శరణ్య, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఇప్పుడు దర్శన్ కోపంగా ఉండవచ్చు, రాను రాను నీ మీద ప్రేమ కలుగుతుంది. నేను చెప్తున్నాను కదా మీ అత్తయ్యగా. మరి నా మాట విను శరణ్య, రాను రాను దర్శన్ నీ మీద ప్రేమ చూపుతాడు. మీరు చెప్పేది నిజమే అత్తయ్య, ఆయన నా మీద ప్రేమ చూపుతాడా? శరణ్య, నమ్మకం గొప్పదమ్మా, నమ్మకం పెట్టుకో, తప్పకుండా దర్శన్ నీ మీద ప్రేమ చూపుతాడు. సరే అత్తయ్య, మీరు చెప్పినట్టుగా నమ్మకంతో ఉంటాను. ఇదిలా ఉండగా అనన్య కాంచన దగ్గరికి వెళ్ళి, అమ్మ, నేను హనీమూన్ ట్రిప్ కని వెళుతున్నాను. ఇక శరణ్య గురించి నువ్వే చూసుకోవాలి. తననెప్పుడు బాధ పెడుతూనే ఏడుస్తూనే ఉండాలి. ఏంటమ్మి, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు లేకుండా నేనెలా చేస్తాను? అమ్మో, ఆ ఆనందకు తెలిస్తే నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తుంది. మొన్న నిన్ను ఎలా బయటికి గెంటేసిందో నా కళ్ళతో నేను చూశాను కదమ్మి. అమ్మో, నాకు భయంగా ఉందమ్మి. నేనంతా నేను చూసుకుంటాను, కానీ దర్శన్ శరణ్యలు ఒకటి కాకుండా నువ్వు చూసుకో. అదే పనిలో ఉండు, అర్థమైందమ్మా? సరే అమ్మీ, నువ్వు చెప్పినట్టే చేస్తానులే అమ్మీ. అమ్మీ, మీరు మాత్రం ఎంజాయ్ చేసిరండి. ఆ మీరు ట్రిప్ కని వెళ్తున్నారు కదా, అక్కడ నాకు ఒక చీర తీసుకొని రా అమ్మీ. చీరలు లేవమ్మీ. అమ్మా, నీకెప్పుడు చీరలు గొడవేనా? తెస్తానులే. ఎందుకమ్మి చీదరించుకుంటున్నావు? ఒక్క చీరనే కదా తెమ్మంది, నీ సొమ్మేమైనా పోతుందా అమ్మీ? అమ్మా, మరి నేను చెప్పేదేంటి, నువ్వు చేసేదేంటి? నేనొకటి చెప్తే నువ్వెందుకు ఒకటి చెప్తున్నావు? అంటే అది అమ్మీ. నోర్ముయమ్మ, చెప్పేది జాగ్రత్తగా విని శ్రద్ధతో చెయ్యి. దర్శన్ శరణ్యలు ఒకటి కావద్దు, అర్థమైంది కదమ్మా? సరే అమ్మీ, నువ్వు చెప్పినట్టుగా చేస్తాను. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.